మా టీం మొత్తం వీడియోలు చేయడానికి చాలా కష్టపడుతున్నాం. ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఇంటర్మీడియట్ లేదా 12th pass అయినటువంటి క్యాండిడేట్స్కి పర్మనెంట్ జూనియర్ అసిస్టెంట్ వేకెన్సీస్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే కొత్త రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే పడింది. చేరగానే 41,000 పైగా శాలరీ పే చేస్తున్నారు. ఇలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు, ఎలాంటి Interview కూడా ఉండదు. అన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్. ఇవన్నీ ప్రభుత్వ సైన్స్ ఇన్స్టిట్యూట్లో ఈ జాబ్స్ యొక్క రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. లేటెస్ట్ నోటిఫికేషన్ కాబట్టి ఆన్లైన్లో వెంటనే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో మీకు ప్రతి డీటెయిల్ చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు కాస్త ఓపిక్గా మీరు చూడండి. నా ఓన్లీ రిక్వెస్ట్ ఏంటంటే ఒక 500 లైక్స్ టార్గెట్, ఒక లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. నాకు మా టీంకి చాలా ఎంకరేజింగ్ ఉంటుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి బొటానికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ఖాళీలకు సంబంధించి రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి మనం ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది. Andhra, Telangana male and female అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అన్నీ కూడా మనకి పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది మనకు అవసరం లేదు. సింగిల్ ఎగ్జామ్ ఒకటి పెట్టి రిక్రూట్మెంట్కి సెలక్షన్ చేస్తున్నారు. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా Interview కూడా ఏమీ ఉండదు. Interview ఉంటుందని చెప్పేసి చాలామంది కొంతమంది గవర్నమెంట్ జాబ్స్ని స్కిప్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక బెస్ట్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. కేవలం ఒకే ఒక ఎగ్జామ్ ఉంటుంది. అది క్లియర్ చేస్తే ఫర్దర్గా స్కిల్ టెస్ట్ ఒకటి చిన్నది పెడతారు, దాన్ని మనం చేసుకుంటే సరిపోతుంది. పర్మనెంట్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి వేకెన్సీస్కి మంత్లీ మంత్లీ ఎవ్రీ మంత్ కూడా 41,000 వరకు కూడా వాళ్ళు శాలరీ పే చేస్తారు. ఇది స్టార్టింగ్ శాలరీ అనమాట, in hand salary, take home లాగా. సో పే లెవెల్ 2 ప్రకారం శాలరీ పే చేస్తారని చెప్పి నోటిఫికేషన్లో ఇచ్చారు. క్వాలిఫికేషన్లో కూడా essential qualifications 10+2 or 12th or its equivalent అని చెప్పి ఇచ్చారు. అంటే ఏ విభాగంలో మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినా, ఏ విభాగంలో డిప్లొమా చేసినా కూడా ఈ జాబ్స్కి సంబంధించి అప్లికేషన్ కూడా పెట్టుకోవచ్చు. బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నా కూడా మనం అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా టైపింగ్కి సంబంధించి స్కిల్ టెస్ట్ ఉంటుంది కాబట్టి టైపింగ్స్కి సంబంధించి స్కిల్స్ అనేవి ఫర్దర్గా ఇంప్రూవ్ చేసుకుంటే సరిపోతుంది. ప్రస్తుతానికి సర్టిఫికేట్ అక్కర్లా టైపింగ్ సంబంధించి. అలాగే ఈ జూనియర్ అసిస్టెంట్ సంబంధించి వేకెన్సీస్కి సంబంధించి ఫైనాన్స్ అండ్ అకౌంట్స్, అట్లాగే స్టోరీ అండ్ పర్చేస్కి సంబంధించిన వివిధ విభాగాల్లో ఈ జాబ్స్ అయితే వాళ్ళు రిక్రూట్ చేస్తున్నారు. సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అంటే OMR based లేదా కంప్యూటర్ బేస్డ్ విధానంలో ఆబ్జెక్టివ్ టైపు, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి సంబంధించి ప్యాటర్న్లో ఎగ్జామ్ ఉంటుంది. ఇంగ్లీషు అలాగే హిందీ లాంగ్వేజ్ సంబంధించిన ఎగ్జామ్స్ వస్తాయి. 200 క్వశ్చన్స్ వరకు వాళ్ళు అడుగుతారు. 2 hours 30 minutes మొత్తంగా ఉంటాయి. సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి పేపర్ 1, పేపర్ 2. పేపర్ 1 వచ్చేసి 90 minutes ఉంటుంది. మెంటల్ ఎబిలిటీ టెస్ట్ అంటే జనరల్ ఇంటెలిజెన్స్, క్వాంటిటేటివ్ రీజనింగ్ ఇలాంటివి, ప్రాబ్లమ్ సాల్వింగ్, జడ్జిమెంట్స్, వీటి మీద 100 క్వశ్చన్స్ అడుగుతారు. 200 మార్క్స్. ప్రతి కరెక్ట్ ఆన్సర్కి 2 మార్క్స్ కేటాయిస్తారు. ఎటువంటి నెగిటివ్ అనేది ఉండదు పేపర్ 1లో. పేపర్ 2 విషయానికి వచ్చేసరికి దీంట్లో 1 hour ఉంటుంది. జనరల్ అవేర్నెస్ నుంచి ఇంగ్లీష్ లాంగ్వేజ్ దగ్గర నుంచి ఒక 50 క్వశ్చన్స్ అడుగుతారు. టోటల్ 300 మార్క్స్ అనేవి అడుగుతారు అనమాట. ప్రతి కరెక్ట్ ఆన్సర్కి 3 మార్క్స్ ఉంటే ప్రతి రాంగ్ ఆన్సర్కి 1 మార్క్ అనేది డిడక్ట్ అవుతూ ఉంటుంది. సో జాగ్రత్తగా పేపర్ 2 చేసుకోవాలి. ఇలా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత టైపింగ్కి సంబంధించి స్కిల్ టెస్ట్ ఉంటుంది. స్కిల్ టెస్ట్లో అయితే 35 వర్డ్స్ పర్ మినిట్, హిందీలో అయితే 30 వర్డ్స్ పర్ మినిట్ 10 మినిట్స్కి సంబంధించి స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. దాంతో ఈ వేకెన్సీస్కి కండక్ట్ చేస్తారు. సో ఏదైతే ఈ టైపింగ్ టెస్ట్ ఉందో క్వాలిఫైయింగ్ నేచర్లో ఉంటుంది, వాళ్ళే క్లియర్గా ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తారు. అలాగే ఈ జాబ్స్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి ఆన్లైన్ విధానంలో మనం అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజుకి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఆల్ ఉమెన్ క్యాండిడేట్స్, లేడీస్ అందరూ కూడా SC ST PWD ex service men male క్యాండిడేట్స్కి ఫీ అనేది లేదు. మిగతా వాళ్ళైతే 500 రూపీస్ అప్లికేషన్ ఫీ అయితే వాళ్ళు పే చేసుకోవాలి. ఆన్లైన్లో ఉండాలి అది కూడా పేమెంట్. సో ఇండియన్ సిటిజన్స్ అందరికీ మేల్ ఫీమేల్ అందరూ కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు అని చెప్పి నోటిఫికేషన్లో క్లియర్గా అప్లై చేశారు. సో వెబ్సైట్కి వెళ్ళండి, ప్రతి డీటెయిల్ని మీరు చెక్ చేసుకోండి, మీకు ఈజీగా అవన్నీ సెట్ అవుతాయి.